hyderabad లో మళ్ళొక భారీ మోసం వెలుగులోకి వచ్చింది. నాలుగు వేల మంది బాధితులు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. పైగా పైసలు రూపాయి రెండు రూపాయలు కాదు, దగ్గర దగ్గర ఐదు వందల నలభై కోట్ల రూపాయలను మింగిండ్రయ్యా. ప్రజల అవసరాన్ని ఆశను ఆసరాగా చేసుకుని కొంతమంది లత్కొరగాన్లు, దొంగలు, బట్టెబాజీగాన్లు అడ్డమైన మోసాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే రకరకాల మోసాలను మనం చూస్తూనే ఉన్నాం, అడ్డమైన అన్ని చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకో కుంభకోణం బయటపడ్డది. ధన్వంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ పేరుతోని ఏకంగా దగ్గర దగ్గర నాలుగు వేల మందికి పెద్ద పువ్వే పెట్టిండ్రు. మేము అధిక వడ్డీలు ఇస్తాం, మీకు ప్లాట్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, ఇళ్ళ స్థలాలు ఇస్తాం అని ఇట్లా లేనిపోని ఆశలు మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వీక్నెస్లను ఆసరాగా చేసుకొని వాళ్ళలో ఆశలు రేకెత్తించి సుమారు ఐదు వందల నలభై కోట్ల డిపాజిట్లను సేకరించి డిపాజిట్లు లేకుంటేనే జంప్ అయిపోయినరా నాయనా. మోసపోయినామని గ్రహించినటువంటి బాధితులు ఇక శివరాఖరికి పోలీసుల దారికి పోయి లబోదిబోమని మొత్తుకునుడు అలా అంత అయింది. మరి ఇది ఏనో కాలేదు, సాక్షాత్తు మన hyderabad నడిబొడ్డులనే అయింది. ధన్వంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ పేరుతోని ఈ మోసాలకు తెరలేపిండ్రు. మా ఫౌండేషన్ లో పెట్టుబడులు పెడితే అధిక వడ్డీ ఇస్తామంటే అమాయకుల ఆశలు రేకెత్తించి భారీ మొత్తంలో పైసలను దాండుకున్నారు. పెట్టుబడులు పెట్టిన వారికి అధిక వడ్డీతో పాటు ప్లాట్లు, ఇల్లులు కూడా ఇస్తామని చెప్పి ఆశ చూపెట్టి ధన్వంతరి ఫౌండేషన్ నిర్వాహకులైనటువంటి కమలాకర్ శర్మతో పాటు మిగిలిన వాళ్ళు కూడా మభ్యపెట్టిండ్రంట. ఇక అధిక వడ్డీతో పాటు ప్లాట్లు కూడా ఇస్తామంటే మనోళ్ళు ఊకుంటారు వాయమ్మనే. ఇక దెబ్బకు టెంప్ట్ అయి ఉన్నాయంతా తీసుకుపోయి అందులో పెట్టిండ్రు. దాదాపు నాలుగు వేల మంది దగ్గర ఐదు వందల నలభై కోట్లు తీసుకున్నారట. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉన్నది. అందులో మోసపోయిన బాధితులందరూ దరిదాపుగా ఒకే కమ్యూనిటీకి చెందిన లవ్వుడు చాలా గొప్ప ముచ్చట. అయితే పెట్టుబడిదారులకు వడ్డీలు ఇయ్యలేదు అట్లని చెప్పి ప్లాట్ల మాట కూడా ఎత్తకపోవడంతోని బాధితులకు అనుమానాలు వచ్చినాయి. ఇక దీంతో బాధితులందరూ కట్టకట్టుకొని సిసిఎస్ పోలీసుల తానకు వెళ్ళు. ఇక ఈ క్రమంలో బాధితుల ఫిర్యాదుతోని సిసిఎస్ పోలీసులు కేసును నమోదు చేసి ఇక ఈ సందర్భంగా మాట్లాడిన సిసిఎస్ డీసీపీ శ్వేతారెడ్డి కమలాకర్ శర్మను అరెస్టు చేసి ధన్వంతరి ఫౌండేషన్ పేరు మీద ఉన్న ఆస్తులను సిసిఎస్ కు అటాచ్ చేసినట్టు చెప్పిండ్రు. అట్లనే సీజ్ చేసిన ఆస్తులను అమ్మి బాధితులకు డిపాజిట్లు చేసిన పైసలను ఇచ్చే విధంగా చూస్తామని చెప్పి డీసీపీ శ్వేతారెడ్డి హామీ ఇచ్చింది. అయితే ధన్వంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ లో ఎప్పటి నుంచో పెట్టుబడులు మేము పెడుతున్నామని, మాకు వడ్డీలు ఇస్తామన్నారు కదా, ఇంకా ఇయ్యలేదు ఇయ్యులనంటే రేపు మాపని చెప్పి తలుపులు అడ్డం వేసిండ్రని, ఇక దీని మీద మేము ఎన్నిసార్లు అడిగినా కూడా వాళ్ళు అంత రియాక్ట్ కాలేదని, ఈ కంపెనీలో అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి ప్రచారం చేసి చాలా మందికి మొండి చేయి చూపిండ్రని చెప్పి బాధపడ్డారు. ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరిగినా కూడా ఏం ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు ఇస్తాం, అప్పుడు ఇస్తాం, రేపు ఇస్తాం, సాయంత్రం ఇస్తాం, ఇగో చెక్కు అగో చెక్కు అని గిట్లా లేనిపోని కథలు పడుకుంటా మమ్మల్ని ఇన్ని రోజులు ఆపుకొచ్చిండ్రు. ఈ ధన్వంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ చెప్పిన మాటలు నమ్మి మేము మస్తు మోసపోయినాం. బ్యాంకుల కన్నా ఈ సంస్థలనే అధిక వడ్డీ అత్తదన్న ఆశతోటి మేము పెట్టుబడులు పెట్టి మోసపోయినాం. దురాశ దుఃఖానికి చేటు అని ఎప్పుడో మేము విన్నాం గానీ మేమే చూస్తామని అనుకోలేదని ఈ బాధితులందరూ లాభోదిబో మొత్తుకుంటున్నారు. ఏదేమైనా కష్టపడింది రూపాయి ఎవడైనా ఎందుకు ఇస్తాడు ఉత్తగా? అత్యాశకు పోతే ఇగో గిట్లనే అవుతుంది. మీకంత పైసలు దాచుకోవాలనిపిస్తే ప్రభుత్వ సంస్థలు ఎన్ని లేవు చెప్పుండ్రి. మనకు నమ్మికమైన చోట పైసలు దాచుకోవాలి గాని వాడేదో లొట్ట పీసుగాడు పది ఇస్తాం ఇరవై ఇస్తాను వడ్డీలకు ఆశ చూపిండని పోతే ఇగో గిట్లనే అవుతుంది పని. అందుకనే పబ్లిక్ కంత్రిగాళ్ళు, కేటుగాళ్ళు, గిసొంటి బద్మాషగాళ్ళు ఎప్పుడు మన చుట్టూతోనే ఉంటారు. ఎండ్ల పైసలు పెడుతున్నాం, ఎండ్లకెంచి తీస్తున్నాం, ఇంట్లో పెట్టాలనా వద్దా అనేది ఆలోచన ఒకటికి పది సార్లు చేసుకోండి. పైలం.